అబద్ధము ఆడుట. ఈ అబద్ధం ఆడటం వల్ల ప్రియమైనటువంటి సహోదరులారా, మనము కొంతమందిని మోసపూరితమైనటువంటి మాటలతో మోసగిస్తాం. మొట్టమొదటిది ఆదిలో జరిగినటువంటి మోసం, ఒక అబద్ధం వల్ల ఈ లోకానికి పాపము ఒరిగట్టినది. ఎవరది? ఆదాము అవ్వను సైతానుడు మా మోసపు మాటల ద్వారా, అబద్ధపు మాటల ద్వారా మానవుణ్ణి మోసపరిచాడు. దానికి అనుగుణంగా దేవుడు తినవద్దనేటువంటి పండుని తిని దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపము చేసుకున్నారు, దేవునికి దూరమయ్యారు. ప్రియమైనటువంటి సహోదరులారా, మనం మాట్లాడేటువంటి అబద్ధాలు అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటివి, అనేకమైనటువంటి కలహాలను తీసుకువస్తాయని మనం గుర్తు ఎరగాలి. మొట్టమొదటిది, మనం మాట్లాడేటువంటి మాట అబద్ధమైనటువంటి మాట, నీతి నిజాయితీ కలిగినటువంటి మాట అని మనం ఒకరినొకరు పరీక్షించుకోవాలి. సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఏడు తొమ్మిది వచనాల్లో చూసినట్లయితే, సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము, ఆగండి, సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఏడు తొమ్మిది వచనాలు చెప్పండి.
దేవా, దేవా, నేను నిన్ను రెండు వరములు అడిగి
దేవా, ఇక్కడ సామెతల గ్రంథములో దేవుణ్ణి రెండు వరాలను అడుగుతూ ఉన్నాడు.
నేను మరణింపకముందే
ఆ చూడండి, నేను మరణింపక మునిపే
నాకు
నాకు ప్రసాదించు,
ప్రసాదించు. నేను ఎంత మాత్రం
నేను ఎంత మాత్రము, చూడండి ఏమని ప్రసాదించమని అడుగుతూ ఉన్నాడు, నేను ఎంత మాత్రము ఆ అబద్ధములు ఆడకుండా చేయుము.
అబద్ధములాడను, అబద్ధములాడను.
Praise the Lord. ఆ అక్కడ సామెతల గ్రంథంలో భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవా మేము అబద్ధములాడకుండా నన్ను కాపాడుమని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇంకా
నన్ను సంపన్నుని చేయవద్దు, సంపన్నుని చేయవద్దు, పేదవాడిని చేయవద్దు.
నన్ను సంపన్నుని చేయవద్దు, పేదవాణ్ణి చేయవద్దు,
నాకు కావలసినంత
నాకు కావలసినటువంటి తిండి మాత్రము దయచేయమన్నాడు. Praise the Lord. మరి మన ప్రార్థన ఎలా ఉంటుంది? మరి మన ప్రార్థన ఎలా ఉంటుంది? దేవా నాకు కావలసింది ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు, నేను సంఘంలో పెద్ద పెద్దవాడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునేవాడిగా నన్ను తయారు చేయి. మనం ఎప్పుడైనా ప్రభువా నేను అబద్ధాలు ఆడకుండా నా నోటిని, నా యొక్క నాలుకను ఆశీర్వదించు అని ఎప్పుడైనా ప్రార్థన చేశామా?
మంచిది, ప్రార్థన చేయాలి. మొట్టమొదటిది ప్రియమైనటువంటి సహోదరులారా, దేవునికి అసహ్యమైనటువంటిది, దేవుడు చీ అనేటువంటిది చూడండి. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, అబద్ధములాడు నరుని దేవుడు అసహ్యించుకొనును. అందరు చెప్పండి, అబద్ధములాడు నరులను. నాకు వినపడలేదు, అందరు చెప్పాలి. దేవుడు అసహ్యించినటువంటి వారు ఎవరు? ఎవరు? అబద్ధములు ఆడువారు. అబద్ధములు ఆడువారిని దేవుడు అసహ్యించుకుంటాడు, చేదరించుకుంటాడు. మరి నేను అబద్ధాలు ఆడుతున్నానా? మోసపూరితమైనటువంటి మాటలతో నేను కళ్ళు బొల్లు మాటలు చెప్పి ఇతరులను నేను మోసగిస్తూ ఉన్నానా అని మనమందరము పరీక్షించు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ నూతనమైనటువంటి తపస్కాలంలో అడుగు పెడుతున్నటువంటి మనము మన నాలికను, మన నోటి నుండి వచ్చేటువంటి ఈ మోసపూరితమైనటువంటి మాటలను మనము అదుపులో పెట్టుకోవాలి. ఇది మొట్టమొదటిది. రెండవ పాపం అపవాదము, సాడీలు, కొండెములు చెప్పటం, సాడీలు చెప్పటం, అపవాదం, నిందించటం. ఇది రెండవ పాపముగా మన నోటి నుండి వచ్చేటువంటిది. ఒకరి గురించి తప్పుడు అపకీర్తిని తీసుకొచ్చేటువంటి మాటలు మాట్లాడు. కొంతమందికి అదో సరదా, కొంతమందికి అదే అలవాటు, అదే టాలెంట్. ఒకరి గురించి చెడ్డగా మాట్లాడు, చెడ్డగా ప్రచారం చేయటం. You must carry the gospel, not the gossip. నువ్వు దేవుని యొక్క సువార్తను మోసుకు వెళ్ళాలి. క్రీస్తు ప్రభుని ఇతరులతో ఇతరులకు మోసుకు వెళ్ళాలి. ఇతరుల గురించి, ఇతరుల యొక్క బలహీనతను గురించి, ఇతరుల యొక్క చెడు చెడు అలవాట్ల గురించి నువ్వు మోసుకెళ్ళని అవసరం లేదు. అది నీకెవరు అధికారం ఇవ్వలేదు. మనం ఉదయం లేకటమే ఇదే పని. ఒకళ్ళ మీద సాడీలు చెప్పటం, ఒకళ్ళ మీద ఏడు ఏడవటం, ఇదే మన బడి అయిపోతుంది. మరి దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తాడు, దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడో, మనం ఒక సంఘంగా ఏ విధంగా ఉంటామో మనమే పరీక్షించుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. అందుకనే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో,
పళ్ళు తీపివాడు అగ్నుడు.
సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కొండెము చెప్పు వానిని ఇరుగు పొరుగు వారు అసహించుకొందురు. సాడీలు కొండెములు చెప్పు వారిని ఎవరు అసహించుకుంటారు? మనమే. ప్రతిసారి ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడుకుంటే ఏదో గర్వం అనుకుంటాం, ఏదో సంతోషం అనుకుంటాం, ఏదో సాధించామనుకుంటాం. నీ గురించి, నీ వ్యక్తిగతం గురించి నువ్వు చెప్పుకుంటున్నావని ఎవరు ఆలోచించరు. నా గురి ఇతరుల గురించి చెప్తే నా వ్యక్తిగతం గురించి నేనే బయట పెట్టుకుంటున్నాను. అది మనం గమనించాలి ప్రియమైనటువంటి సహోదరులారా.